మీ ఊరికి వస్తా మీ సెంటర్కి వస్తా డేట్ నువ్వు డిసైడ్ చేసినా సరే నన్ను డిసైడ్ చేయమన్నా సరే ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం అంటున్నారు తెలంగాణ నేతలు నేతల ఛాలెంజ్లతో రాజకీయం యమరంజుగా మారింది మరి సవాళ్లు విసిరిన నేతలు చర్చలకు వస్తారా రండి డేట్ టైం ఫిక్స్ చేయండి మీ చర్చలను ప్రజలకు చూపించేందుకు సిద్ధంగా ఉంది టీవీ నైన్ ఏమన్నా రాజకీయమా తెలంగాణ పాలిటిక్స్ పీక్స్ కు చేరాయి అధికార ప్రతిపక్ష నేతలు ఎవరికి వారే తగ్గేదేలే అంటున్నారు మైకులు బద్దలయ్యేలా టీవీ స్పీకర్లు పగిలిపోయేలా డైలాగులు డైనమైట్లు వదులుతున్నారు రోజుకో ఇష్యూ మీద ఫుల్ గా ఫైట్ చేయడమే కాదు సవాళ్లు ప్రతి సవాళ్లతో రచ్చ చేస్తున్నారు ఇక లేటెస్ట్ గా రుణమాఫీ అంశం రాజకీయ రణరంగానికి దారితీసింది మాటల్నే తూటాలుగా చేసి ఒకరిపై మరొకరు విరుచుకు పడుతున్నారు ఇక రెండు లక్షల రూపాయల రుణమాఫీ అవ్వగానే సీఎం రేవంత్ రెడ్డి తందైన స్టైల్లో బీఆర్ఎస్ పై నిప్పులు చెప్పారు మాజీ మంత్రి హరీష్ రావుపై మండిపడ్డారాయన ఆగస్టు పదిహేనవ తేదీలోపు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పిన హరీష్ రావు ఇచ్చిన మాట ప్రకారం క్షమాపణ చెప్పి మరీ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు రేవంత్ రెడ్డి దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికలకు దూరంగా ఉండాలని కాస్త ఘాటుగానే మాట్లాడారు రేవంత్ రావు సవాలు విసిరిండు మీరు రైతు రుణమాఫీ చేయండి నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని నీకు సీము నెత్తురుంటే సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు కూడా నీ మామలాకనే సిగ్గు లేను అని అయితే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఇక ఇవే డైలాగులు ఇప్పుడు తెలంగాణలో మంటలు రేపుతున్నాయి బిఆర్ఎస్ నేతలు భగ్గుమనేలా చేస్తున్నాయి ఏం సీఎం సార్ ఎందుకు చేయాలి రాజీనామా ఏం చేశామని రాజీనామా చేయాలంటూ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పుడు అసలైన ఛాలెంజ్ చేస్తున్నా సీఎం సార్ మీ సొంతూరు కొండారెడ్డిపల్లికి వెళ్దాం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయినట్లు రైతులతో చెప్పిస్తే మీడియాకే రాజీనామా లేఖని ఇచ్చేస్తాను నా సవాల్ను స్వీకరించండి అన్నారు కేటీఆర్ ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి లెట్ హిమ్ అక్సెప్ట్ దిస్ ఛాలెంజ్ కొడంగల్ పోదాం లేదా నీ ఇష్టం ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యున్సీకైనా పోదాం నీ ఇష్టం సొంత ఊరు కొండారెడ్డిపల్లికైనా పోదాం ఆ ఊళ్ళో అయినా హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందా నువ్వు రుజువు చేయి అక్కడ ఉన్న రైతులందరిని కూర్చోబెడదాం మీడియా సెక్యూరిటీ వద్దు ఆఫీసర్లు చీఫ్ సెక్రటరీలు భయపెట్టేటోళ్ళు బ్యాంకర్లు ఇవ్వలొద్దు మీడియా నూరా నేను వస్తా మా పార్టీ నుంచి రైతులతో చెప్పి చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం మళ్ళీ మీరు నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీ సరివాల్సిన అవసరం ఉండదు మీకు కూడా బాధ ఉండదు ఇక రెండు లక్షల రూపాయల మాఫీ అయిపోయింది రాజీనామా చేయండి హరీష్ అంటూ పోస్టర్లు పలు చోట్ల కాంగ్రెస్ కార్యకర్తలు ఈ పోస్టర్లను ఏర్పాటు చేశారు హరీష్ జీ మీ సవాల్ మీరు రాజీనామా చేయాల్సిన టైం వచ్చిందంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు ఈ పోస్టర్ల పైన కూడా ఫైర్ అయ్యారు తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చారు రుణమాఫీ చెయ్యి ఆరు గ్యారెంటీలు అమలు చెయ్యి వంద రోజుల్లో చేస్తా అన్నావు చెయ్యి చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు ఎలా ఇద్దరు ముగ్గురు చిల్లరగాలి పోస్టర్లు పెట్టింది హరీష్ రావు గారి మీద అయిపోయింది రుణమాఫీ నువ్వు అర్జెంటుగా రాజీనామా చేయి ఎక్కడైంది రుణమాఫీ చెప్పి చూస్తా ఏ ఊర్లోకి వచ్చి చెప్పిస్తారో చెప్పేయండి కాంగ్రెస్ వాళ్ళు ఎవరు వస్తారో రండి ఇంకా మళ్ళీ ఏదో చర్చకు రాజీనామా చేయి ఇంకా ఇష్టం వచ్చిన మాటలు అధికారంలో ఉంటే అందంగా మాటలు ఒక ముఖ్యమంత్రి ఉప ఇక అంతకు ముందు ప్రాజెక్టుల అంశం పైన తెగ అర్చుకున్నారు అధికార ప్రతిపక్ష నేతలు కాంగ్రెస్ ఒక్క ప్రాజెక్టు కట్టలేదు ఆఖరికి నీటిని కూడా ఒడిసి పట్టలేకపోతుందంటూ నిప్పులు కక్కారు జగదీష్ రెడ్డి దమ్ముంటే చర్చకు రావాలని సవాల్ విసిరారాయణ